హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరికీ హ్యాపీ మండే అండి. మన వీక్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈరోజు నా డే కూడా స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి నైట్ అన్నం అయితే మిగిలింది, దాన్ని అన్నం తాలింపు అయితే వేసేసాను. ఈరోజు సమిధకి exam అయితే ఉంది, మండే కదా. మళ్ళీ ట్యూస్డే హాలిడే, వెనస్డే అయితే మళ్ళీ exam అయితే ఉంటుంది. ఇంకా టిఫిన్ అయితే చేసేసి వీళ్ళు exam సెంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. మా వారి డ్యూటీ అయితే ఇదే అయిపోయిందనమాట. డ్రాప్ చేయాలి, మళ్ళీ పికప్ చేసుకోవాలి. పిల్లలు చిన్నప్పటి నుంచి ఈయనే పికప్ చేసుకోవటం, డ్రాప్ చేసుకోవటం అయితే చేస్తూ ఉంటారనమాట. ఎవరిని నమ్మేటట్లేదు కదండి ఈ రోజులో, కాబట్టి వీలైనంత వరకు పిల్లల్ని ఈయనే తీసుకొని వెళ్తూ ఉంటారు. మేము ఆటో కానీ ఏదైనా ప్రైవేట్ వెహికల్ అయితే ఏది మాట్లాడలేదు పిల్లల కోసం అనేసి. సాధ్యమైనంత వరకు ఆయన వెళ్తారు. ఎప్పుడన్నా వీలు కాలేదు అంటే నేను వెళ్తూ ఉంటాను. పిల్లల కోసం అయితే మన పిల్లలు మన సేఫ్టీ కాబట్టి ఇంకా మేమే తీసుకొని వెళ్తూ ఉంటామన్నమాట. సమిధ ఇంకా అలా బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో నేను కూడా ఫ్రెష్ అవుదాము అనేసి అనుకున్నాను. నిద్రముఖంలానే ఉంది కదండి. నైట్ అయితే సరిగ్గా నిద్ర లేదు. ఏసీ ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ ఇదే అయిపోయిందనమాట. మళ్ళీ టర్బోలో పెడితేనే ఏసీ అన్నది రన్ అవుతుంది, లేదు అనేసి అంటే ఆఫ్ అయిపోతుంది. నైట్ అంతా ఇదే జరిగిపోయింది. ఇంకా మా వారు సమిధాన్ని డ్రాప్ చేసి వస్తూ పాలైతే తీసుకొచ్చారు. ఇంకా ఆయన వచ్చేలోపు నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. తల అయితే బాగా జిడ్డుగా ఉంది, తలనొప్పి కూడా ఉంది, అందుకోసం అనేసి నైట్ అయితే బాగా ఆయిల్ పెట్టేశాను. ఇంకా అందుకోసం అనేసి హెడ్ బాత్ అయితే చేశాను. హెడ్ బాత్ చేశాను కదా అనేసి ఈరోజు శారీ అయితే కట్టుకున్నాను. శారీ కట్టుకున్నాను అనేసి అంటే ఎక్కడికి వెళ్తున్నావు అనేసి అడుగుతూ ఉంటారు పిల్లలు. మెయిన్ లడ్డు అయితే ఇదే అడుగుతాడు, కాకపోతే వాడు లేడు కదా, ఊర్లో ఉన్నాడు. నేను ఎప్పుడైనా శారీ వేసుకున్నాను అనేసి అంటే ఎక్కడికి వెళ్తున్నావు మమ్మీ అనేసి అడుగుతూ ఉంటాడు. ఎప్పుడన్నా ఒకసారి కట్టుకుంటూ ఉంటాం కదా శారీ, అందుకోసమని. ఇంకా మా వారు అంటూ ఉంటారు డైలీ కట్టుకోవచ్చు కదా అనేసి అంటారు. డైలీ కట్టుకుంటే ఎలా అండి, మనం చేసే పనులు మళ్ళీ ఫ్రీగా ఉండలేం కదా, అందుకోసం అనేసి నైట్ డ్రెస్లే వేసుకుంటూ ఉంటాను. మార్నింగ్ టైం నైట్ డ్రెస్ వేసుకొని నైట్ అయితే నైటీ వేసేసుకుంటాను. ఇంకా మా వారు తెచ్చిన పాలు అయితే వెంటనే స్టవ్ మీద పెట్టేశాను. పాలు విరిగిపోతున్నాయండి, సమ్మర్ సీజన్ అయితే వచ్చేసింది, అందుకోసం అనేసి పాలు తీసుకొచ్చిన వెంటనే పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇలా పాలు మరిగిన తర్వాత ఒకటికి రెండు సార్లు పొంగు వచ్చిన తర్వాత అయితే పాలు ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసేసి వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే అయితే పాలు వాడతాను అనమాట. ఈరోజు అయితే పాలు నేను వాడను.
నెక్స్ట్ డే మీగడ తీసి పాలన్నవి వాడుతూ ఉంటాను. ఇంకా మా వారు పాలతో పాటు చికెన్ కూడా తీసుకొచ్చేసారు. నేను ఊరు వెళ్ళాను, ఆయన కూడా సరిగ్గా ఏమి తినలేదంటే అందుకోసం అనేసి చికెన్ తీసుకొస్తాను అనేసి అన్నారు. సరే అనేసి తీసుకొచ్చాము, సారీ తీసుకొచ్చారు ఆయన. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. samedha exam నుంచి వచ్చేలోపు నేను వంట అయితే ప్రిపేర్ చేయాలి కాబట్టి ఈ విధంగా అయితే వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. మార్నింగ్ టైము పిల్లలకి స్కూల్ ఉంది అనేసి అంటే 6 o'clock నుంచి అంటే 1-1.5 అవర్లో వంట అయితే అయిపోతుంది కదా. ఇంకా పిల్లలకి స్కూల్ హాఫ్ డే కానీ ఇలా ఎగ్జామ్స్ కానీ జరుగుతున్నాయి అనేసి అంటే వంట అయితే లేట్ అవుతుంది. తినే టైంకి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను, వేడివేడిగా తినాలి అనేసి. కాకపోతే ఈ సమ్మర్లో వేడిగా తినాలి అనేసి అంటేనే ప్రాబ్లం కదండి. వీలైనంత వరకు చల్లగా తినాలి అనేసి అనిపిస్తుంది. కాకపోతే పిల్లలకి స్కూల్ లేదు అన్నా కానీ ఇలా హాఫ్ డేస్ అన్నా కానీ ఇంకా మదర్స్కి చాలా రిలీఫ్ అయితే వస్తుంది కదండి. ఇంకా నేను కూడా వంట చేయడానికి అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు, నిదానంగా వంట చేసుకోవచ్చులే అనేసి. లడ్డు కూడా హాఫ్ డే, వాళ్ళ స్కూల్లో వచ్చేసి సెంటర్ ఉంది కాలేజ్ వాళ్ళకి, అందుకోసం అనేసి వాడికి కూడా మధ్యాహ్నం 12:30 నుంచి 5 o'clock వరకు అయితే వాడికి స్కూల్ అయితే ఉంది. కాకపోతే వాడైతే ఇంకా విజయవాడలోనే ఉన్నాడు కదా, మంగళగిరిలో. వాడిని ఈ వీక్ అయితే తీసుకుని రావాలి, చూడాలి మేము వెళ్ళాలా వాళ్ళు ఎవరైనా వస్తారో చూస్తాను. లేదు అనేసి అంటే ఇంకా మా వారిని పంపించేసి అయినా కానీ వాడిని తీసుకురావాలి. ఇంకా లడ్డు లేకపోతే చాలా బోర్ కొడుతుంది అనమాట. నాతో లడ్డు బాగా ఎక్కువగా క్లోజ్గా ఉంటాడు, samedha వాళ్ళ డాడీతో ఉంటుంది. వాళ్ళు లేని లోటు అయితే ఇంట్లో తెలుస్తుంది అనమాట నాకు. నాకు ఏ చిన్న హెల్ప్ కావాలన్నా కానీ లడ్డూయే చేస్తూ ఉంటాడు. కాకపోతే వాళ్ళు లేడు కదా, samedha నాతో అయితే అంత క్లోజ్గా ఉండదు. వాళ్ళ డాడీతో ఉన్నంత ఫ్రీగా తను నాతో అయితే ఉండదు అనమాట. చిన్నప్పటి నుంచి అంటే లడ్డు నాతో క్లోజ్గా ఉంటాడు, samedha వాళ్ళ డాడీతో ఉంటుంది. ఇంక ఇక్కడ చికెన్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చేసారు కదా, దాన్ని అయితే వాష్ చేసేసుకుంటున్నానండి. ఏదో బర్డ్ ఫ్లూ అనేసి అది ఇది అనేసి అంటున్నారు కానీ ఇక్కడ అట్లా ఏమీ లేదు. చికెన్ రేట్ కూడా తగ్గింది అనేసి అన్నారు. చికెన్ రేట్లు అయితే అస్సలు తగ్గలేదు, అలానే ఉన్నాయన్నమాట. నాకు తెలిసి బర్డ్ ఫ్లూ వచ్చిన తర్వాత ఇది సెకండ్ టైము ఇంట్లో చికెన్ కుక్ చేయడం అయితే. ఇది వరకు ఎవ్రీ వీక్ అయితే చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా తీసుకొచ్చేవాళ్ళు. కాకపోతే ఇంకా ఈ బర్డ్ ఫ్లూ వచ్చిన తర్వాత మటనే ఎక్కువగా అయింది. మటన్ ఫిష్ అయితే కుక్ చేశాను. ఇంకా చికెన్ వచ్చేసి 2 టైమ్స్ కుక్ చేశాను. ఇంకా ఏం కాదులే అన్న ఉద్దేశంతో ఇంకా మా వారు కూడా చికెన్ తిని చాలా రోజులు అయింది కదా అనేసి చికెన్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా దాన్ని మంచిగా వెనిగర్ వేసేసి వాష్ చేసేసాను. వాష్ చేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసి దాన్ని అయితే కుక్ చేస్తున్నాను. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా చిన్న చిన్న మార్పులతోటి మనం చికెన్ కర్రీ అన్నది చేసుకున్నాము అనేసి అంటే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తూ ఉంటుంది కదా. ఎప్పుడు ఒకే రకంగా చేసుకున్నాము అనేసి అంటే బోర్ కొడుతూ ఉంటుంది చికెన్ తినాలి అనేసి. కాబట్టి ఒక్కోసారి మసాలాలు కలిపి పెట్టేస్తాను, ఒక్కోసారి ఈ విధంగా వేసేస్తూ ఉంటాను అనమాట. మనం ఇష్టం వచ్చిన రీతిలో చేసుకోవచ్చండి, ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా అయితే చేసేసుకుంటాను. ముందుగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసుకొని ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిల్లోకి వచ్చేసి ముందుగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని అలానే కర్రీకి సరిపడా సాల్ట్ అన్నది ఒకేసారి వేసుకున్నాను అనమాట. సాల్ట్ ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటప్పుడే సాల్ట్ అయితే వేసాను కాబట్టి మళ్ళీ ఎక్కువ అవుతుందేమో అనేసి 1.5 టేబుల్ స్పూను సాల్ట్ అయితే వేసేసుకున్నాను. మళ్ళీ ఉప్పు ఎక్కువైంది అనేసి అంటే ఇబ్బంది కదండి, తక్కువైనా కానీ మనం వేసేసుకోవచ్చు. ఎక్కువైంది అనేసి అంటే ఇంకా మనం ఏమి చేయలేము. మా వారు ఎంతో ఇష్టంగా తెచ్చుకున్న కర్రీని నేను పాడు చేశాను అనేసి అంటే నాకు హ్యాపీగా ఉండదు, ఆయనకి హ్యాపీగా ఉండదు. అందుకోసం అనేసి ముందుగా ఆలోచించుకున్నల్లా మళ్ళీ నేను చికెన్ సాల్ట్ అయితే వేశాను. ఇంకా అలాగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రా స్మెల్ పోయిన తర్వాత చికెన్ వేసేసుకున్నాను. చికెన్ మనకి త్వరగానే సాఫ్ట్ అయితే అవుతుంది కదండి. ఇంకా ఇక్కడ టమాటాలు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని అయితే కుక్ చేసేసుకుంటాను. మనకి చికెన్లోంచి వాటర్ అయితే లూజ్ అవుట్ అవుతుంది కదా, ఆ లూజ్ అవుట్ అవుతున్న వాటర్ తోటి మనకి చికెన్ అన్నది కుక్ అయిపోవాలి. ఎలాగో టమాటాలు కూడా మనకి జ్యూస్ అన్నది ఉంటుంది కాబట్టి ఈ రెండింటితోటి మనకి చికెన్ అన్నది కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా పక్కనే రైస్ కూడా పెట్టేసుకున్నాను. బ్రౌన్ రైస్ అయితే అయిపోయినాయి. ఇంకా ఇంట్లోకి సరుకులు అయితే తీసుకొని రావాలి. పెళ్ళికి వెళ్ళాను కదా, ఇంకా హడావుడిలో వెళ్ళేసి వచ్చిన తర్వాత సరుకులు తీసుకొద్దాంలే అనేసి ఇంకా మేము సరుకులు అయితే తీసుకురాలేదు. samedha exams అయిపోయిన తర్వాత వెళ్దాము అనేసి అనుకుంటున్నాము. తనను కూడా తీసుకెళ్తే బాగుంటుంది కదా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత. తనని అయితే తీసుకెళ్ళలేదు. నాకు తెలిసి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతున్నట్టు ఉంది తను డీమార్ట్కి వచ్చి. అందుకోసం అనేసి ఇంకా తనను కూడా తీసుకెళ్దాము అనేసి నేను ఇప్పటి వరకు సరుకులు అయితే తీసుకురాలేదు. బియ్యం కూడా కడిగి పెట్టేసి ఒక పక్కన స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేసుకున్నాను. రైస్ పెట్టేసుకున్నాను అంటే రెండు ఒకేసారి అయిపోతాయి కదండి. samedha కూడా ఆకలితోటే ఉంటుంది.
కాబట్టి తను వచ్చేలోపు నేను రైస్ అయితే వంట అయితే కుక్ చేసేసేయాలి. చూసారా వాటర్ అన్నది ఎలా లూజ్ అవుట్ అయిపోయిందో. ఈ వాటర్ వినికిపోయేంత వరకు అయితే నేను చికెన్ అనేది కుక్ చేసేసుకుంటాను. ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేసి అంటున్నారు కదా, కొద్దిగా ఎక్కువసేపు చికెన్ అన్నది కుక్ చేసినా కానీ ఏమి ఇబ్బంది ఉండదు. మనం ఇది వరకు కుక్ చేసేదానికన్నా కొద్దిగా ఎక్కువగా కుక్ చేసేసుకుంటున్నాను నేను. ఎందుకైనా ఎక్కడో ఒక పక్కన ఒక మూలన మనకు భయం అన్నది ఉంటుంది కదండి. కాబట్టి కొద్దిగా ఎక్కువసేపే కుక్ చేసేస్తున్నాను చికెన్ని. చికెన్ అలా కుక్ అయిపోయిన తర్వాత ఇంకా కావాల్సిన మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను. అదే అండి మసాలాలు అనేసి అంటే పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కారం ఇవన్నీ వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటాను. ఇక్కడ మిక్స్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలాగా కుక్ చేసేసుకున్నాము అంటే మనకు చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా చేస్తూ ఉంటాను. కారం ఎక్కువ వేసాను అనేసి అనుకోండి, ఇది ఆశీర్వాద్ కారము, కలర్ అయితే బాగా కనబడుతుంది కానీ కారం అయితే ఉండట్లేదు. కారం పట్టించుకోవాలి నేను కూడా, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటారేమో అనేసి ట్రై చేస్తున్నాను, చూడాలి. లేదు అంటే ఇంకా ఎండుమిరపకాయలు కొనుక్కొని నేనే కారం అయితే పట్టించుకోవాలి. మనకు పల్లెటూరు సైడ్ అయితే కొంచెం మిరపకాయలు మంచివి దొరుకుతాయి కదా, అలా అనేసి చూస్తూ ఉన్నాను. లేదు ఎక్కడ దొరకలేదు అంటే మళ్ళీ ప్యాకెటే తెచ్చుకోవాల్సి వస్తుంది, చూడాలి మరి. ఇలాగ మసాలాలన్నీ వేసేసుకొని చికెన్ అయితే ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసేసుకున్నాను. ఇక్కడ ఈ విధంగా కావాలి అంటే ఇట్లా ఉంచేసుకోవచ్చు, లేదు అనేసి అంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటాను. ఎందుకు అనేసి అంటే కలుపుకోవటానికి వీలుగా ఉండాలి కదా. ఇలా ఉంది అనేసి అంటే మా వారికి అయితే అస్సలకి ఇష్టం ఉండదు, పులుసు పులుసు అనేసి అంటూనే ఉంటారనమాట. నాకైతే ఇలా తినాలి అనేసి అనిపిస్తుంది. ఇంట్లో మెజారిటీ ఎవరిది ఎక్కువ ఉంటే ఇంకా వాళ్ళదే ఉంటుంది కదా. పిల్లలు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇలా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి కొద్దిగా వాటర్ అన్నవి యాడ్ చేస్తాను అనమాట. ఏదన్నా రసం పెట్టినప్పుడు అయితే నేను దగ్గరికి వాటర్ వేయకుండానే ఇలా చికెన్ అన్నది కుక్ చేసేస్తాను. అన్నట్టు చెప్పటం అయితే మర్చిపోయాను నేను. లడ్డూనైతే ఊర్లోనే ఉంచేసాను అనమాట, వాడు రాలేదు. ఈ వీక్ సాటర్డే కానీ లేకపోతే నెక్స్ట్ వీక్ కానీ వస్తాను అనేసి అన్నాడు. పెళ్ళికి వచ్చేసి పెళ్ళి అయిపోయిన వెంటనే మేమైతే తిరిగి వచ్చేసాము. నిన్న వాళ్ళు తిరుపతి అయితే వెళ్ళారు. ఈరోజు సత్యనారాయణ కథ అయితే ఉంది. కాకపోతే సమిదాకి exam ఉంది అనేసి నేనైతే నిన్నే బయలుదేరి వచ్చేసాను అనమాట. సమిద నిన్న కొంతసేపు రెస్ట్ తీసుకున్న దగ్గర నుంచి మళ్ళీ చదవటం అయితే స్టార్ట్ చేసింది. ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు పిల్లలు ఫ్రీగా ఉండలేరు, మనము ఫ్రీగా ఉండలేం కదండి. పాపం పెళ్ళిలో ఎంజాయ్మెంట్ ఏమీ చేయలేదు, చదువుకోవటమే సరిపోయింది. ఎంజాయ్ చేయాలి అనేసి ఉన్నా కానీ నాకు టెన్షను, తనకి టెన్షనే. ఇంకా కొంచెం సేపు వచ్చి చూస్తుంది, మళ్ళీ వెళ్ళి చదువుకుంటుంది. పాపం మెహందీ ఫంక్షన్ అలానే జరిగింది, గాజులు అలానే జరిగినాయి, మళ్ళీ సంగీతం అలానే జరిగింది అనమాట. ఈలోపు ఇన్సిడెంట్స్ అయితే జరిగింది కదా మా వారిది, ఇక అంతా సాడ్ సాడ్ అయిపోయింది. ఇంకా నిన్న మార్నింగ్ బయలుదేరి 1 o'clockకి రావాల్సిన ట్రైన్ వచ్చేసి మాకు ఈవినింగ్ 3 అయింది, మధ్యాహ్నం 3 అయింది. ఇంటికి వచ్చేసేటప్పటికి 4 అయితే అయిందన్నమాట. ఇంకా కొద్దిగా తిన్న తర్వాత ఒక 2 hours rest అయితే తీసుకొని మళ్ళీ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ 5 o'clock అయితే లేపి తనను చదివించేసి ఎగ్జామ్కి అయితే పంపించేసాను. ఇంకా తను వచ్చేలోపు వంట అయితే చేయాలి. చికెన్ తిని కూడా చాలా రోజులు అయింది కదా అనేసి కొద్దిగా అంతా చప్పచప్పగా అయిపోయింది నాలుకంతా. అందుకోసం అనేసి కొద్దిగా స్పైసీగా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము అనేసి ఇంకా మా వారితోటి చికెన్ అయితే తెప్పించమనేసి అడిగాను. ఆయన పాపం బండి కూడా నడిపే స్థితిలో అయితే లేరు, బాగా దెబ్బలు అయితే తగిలినాయి. ఇంతకు ముందు వీడియోలో నేనైతే చూపించేశాను కదా, లోపల దెబ్బలు అయితే బాగా తగిలినాయి అనమాట. ఇంకా కాళ్ళకైతే చెప్పలేము, ఇంకా అలా దెబ్బలు తగిలినాయి. కాకపోతే సమిధాన్ని తీసుకువెళ్ళి తీసుకురావాలి కాబట్టి మళ్ళీ ఆయన పిక్ చేసుకోవటానికి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు నేను వంట అయితే ప్రిపేర్ చేసేస్తాను. కర్రీ అయితే అయిపోయి వచ్చేసింది. ఇంకా ఇలానే ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. రైస్లో కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా వదిలేసి ఇక్కడ నేను కొత్తిమీర అయితే వేసేస్తా. దగ్గరికి అయిపోతుంది, వేడి తగ్గిన తర్వాత ఇన్ని వాటర్ ఉన్నాయి అనేసి అనుకున్నాం కానీ దగ్గరికి అయిపోతుంది అనమాట. చూసారా, కలుపుకోవటానికి కూడా మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి ఇలాగ కొద్దిగా గ్రేవీ ఎక్కువే పెట్టేశాను అనేసి చెప్పేయచ్చు.
ఇంకొక 20 మినిట్స్లో సమిధాకి exam అయితే అయిపోతుంది. exam హాల్ దగ్గర నుంచి వాళ్ళు బయటికి రావాలి, మళ్ళీ మా వారు తీసుకొని రావాలంటే ఎలా లేదన్నా ఒక 45 మినిట్స్ అయితే పడుతుంది. ఈ లోపున వంట కూడా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. తను వచ్చేసిన తర్వాత మళ్ళీ లంచ్ చేసి కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే అంటే రేపైతే exam లేదు, సీనియర్స్ రాస్తారు కదా. తర్వాత 19th exam అయితే ఉంది. ఇది ఆ రోజు లాస్ట్ exam సమిధాకి, దానికోసం అయితే ప్రిపేర్ అవ్వాలి. చూద్దాము మరి వాళ్ళు ఎలా రాసిందో ఏంటిదో. వచ్చిన తర్వాత అయితే తను అడిగి కనుక్కుంటాను ఎలా రాసిందో ఏంటిదో అనేసి. దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రతి పేరెంట్ ఇలానే వెయిట్ చేస్తూ ఉంటారు కదండి పిల్లల కోసం, పిల్లలు ఎలా రాశారు ఏంటిదని. వాళ్ళు టెన్షన్ పడతారో లేదో తెలియదు కానీ మనమైతే టెన్షన్ పడుతూనే ఉంటాము. ఫేస్ అయితే బాగా చేంజ్ అయిపోయింది కదా, ముఖం అంతా అయితే బాగా వాపు వచ్చేసింది, ఎందుకో తెలియలేదు. కాళ్ళు చేతులు అయితే బాగా నీరు వచ్చేసింది నాకు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కొబ్బరి బొండం నీళ్ళు అలానే హాస్పిటల్కి కూడా వెళ్ళి చూపించుకున్నాను. ఇంకా ఆ నీరు అనేది పోవడం కోసం డాక్టర్ అయితే కొన్ని మెడిసిన్ అయితే ఇచ్చారు. అవి వాడిన తర్వాత కొంచెం ఫేస్ అయితే తగ్గింది అనేసి చెప్పొచ్చు. కాళ్ళు అయితే నాకు ఒక బండల్లాగా ఉన్నాయి అన్నమాట, అంత లావుగా అయిపోయినాయి కాళ్ళన్నీ, బాగా నీరు వచ్చేసింది అన్నమాట. ఇలా చేయి పెట్టాను అంటే ఇలాగ సొట్ట పడిపోతుంది కాళ్ళకి, అలా ఉంది. పర్లేదు ఈరోజు అయితే, ఇంకా రేపటి వరకు అయితే పూర్తిగా తగ్గిపోతుందిలేండి. చూడాలి, మళ్ళీ 2 డేస్ అయిన తర్వాత అయితే రమ్మనే చెప్పారు. ఇప్పటికైతే కవర్ అయిపోయింది. ఇంకో 2 డేస్ కంటిన్యూస్గా మందులు వాడాను అంటే పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. నాకు తెలిసి వాటర్ ప్రాబ్లం అనేసి అనుకుంటున్నాను. అంటే ముందు మ్యారేజ్ అవ్వకముందు అక్కడే ఉన్నాలేండి, కాకపోతే 16 ఇయర్స్ గ్యాప్ అయితే వచ్చింది కదా, ఇంకా వాటర్ చేంజ్ అయితే ఉంటుంది కదా, ఇంకా అలానే అనేసి అనిపించింది నాకు. అక్కడైతే కాళ్ళు అసలుకి ఎంత విపరీతంగా నొప్పులు వాపులు అలా ఉన్నాయి. ఇంకా ఆ ఫంక్షన్ హడావుళ్ళు అటు ఇటు తిరగటంతో ఇంకా ఎవరికి చెప్పలేదు నేను. కాకపోతే బాగా ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. రైస్ కూడా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా సమిధ కోసం వెయిట్ చేయాలి.
నల్లగా వస్తుంది. నిన్ను కూడా తీయాలా? ఏంటి స్పెషల్ ఇవాళ? చికెన్.